హాయ్ అండి, ఈరోజు నేను మీ అందరికీ అవకాడో జ్యూస్ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ టైం దీన్ని నేను ట్రై చేశాను, కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫస్ట్ టైం కొన్నానండి. ఇప్పటివరకు నేను ఎప్పుడు టీవీలో పేపర్స్లో చూడడమే తప్ప ఎప్పుడు అవకాడోని చూడలేదు. చూసారా ఎంత బాగుందో. ఆ విధంగా కొంచెం పండుగ ఉన్న అవకాడోని తీసుకోవాలి, అప్పుడైతేనే మనకి చాలా బాగుంటుంది జ్యూస్. లేకపోతే కొంచెం పచ్చి వాసన వచ్చి అంతగా బాగుండదు. తర్వాతకి అవకాడోని మనం చాకు తోటి ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం అండి, ఎంత ఎగ్జైట్మెంట్ అనిపించిందంటే అసలు చూసారా ఎంత బాగుందో. లోపల నిజంగా అదొక ఐస్ క్రీమ్ లాగా బటర్ లాగా ఉందండి. అందుకే దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు. నేనైతే ఎంత అంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నిజంగా ఫ్రెండ్స్. నేను వీడియో కోసం అయితే కాదు, అసలు దాన్ని చూస్తుంటేనే చాలా హ్యాపీ అనిపించింది. అరే నేను కూడా అవకాడోని చూసానా, జ్యూస్ చేస్తున్నానా అన్న ఫీలింగ్ కలిగింది. అసలు ఎంత బాగుందో చూసారా. ఇట్లా అనంగానే కూడా దాని లోపల ఉన్న పల్ప్ మొత్తం కూడా మనకు వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. మనం వెన్న గనక పట్టుకొని చూస్తే ఎట్లా ఉంటుందో అంత స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చాలా హ్యాపీ ఇంకా అనిపించింది. ఎప్పుడు కనిపించినా కొనుక్కోవాలి అనిపించింది ఫ్రెండ్స్. ఇది ఎక్కువ శాతం ఫారెన్ కంట్రీస్లోనే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు అవకాడోని. ఫస్ట్ టైం అయితే నేను మా ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగుంది. ఈ విధంగా అవకాడోని కట్ చేసిన తర్వాతకి దాన్ని గుజ్జు మొత్తం వేసుకున్నాక దాంట్లో పాలు, హనీ వేసుకొని మనం ఇంకా కొన్ని వాటర్ పోసుకొని మనం మిక్సీ చేసుకోవాలండి జ్యూస్ కోసం. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే చూసిండ్రా ఎంత చిక్కగా వచ్చిందో. ఇంకా మీకు కావాలంటే ఇంకా కొంచెం వాటర్ పోసుకోవచ్చు, పాలు పోసుకోవచ్చు అండి. ఒక్క ఫ్రూట్ మనం ఇంట్లో ఒక 4 మెంబర్స్ తాగొచ్చు జ్యూస్ని, అంత బాగుంది. మాకైతే ఒక అవకాడోకి ఈ విధంగా 3 కప్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అంటే నేను కొంచెం చిక్కగానే చేసిన, ఇంకొంచెం పాలు పోయలేదు. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం అదుర్స్ అంటే అదుర్సో అదుర్స్, అంత బాగుంది. నేనైతే మస్తు ఫిదా అయినా. అంటే టేస్ట్ చేయడం కూడా ఇదే ఫస్ట్, ఎట్లుంటుందో ఎగటెగటుగా ఉంటుందేమో అనుకున్నా కానీ కాదు.